జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామదూత శిరసా నమామి. మీ అందరికీ కూడా ఫస్ట్ తారీఖు ఎలా ఉండబోతుందమ్మా, ఏం చెయ్యాలి పరిహారం అనేసి మెసేజ్లు చేస్తున్నారు. ఎలా ఉండబోతుందమ్మా అని కూడా అంటున్నారు. అలాగే మీరు చెప్పినట్టుగానే అంతకు ముందు నెలలు కూడా అలాగే ఉన్నాయమ్మా అనేసి అంటున్నారు. అయితే ఏంటి, ఏం చేసుకోవాలి, ఎలా ఉండబోతుంది ఏంటి అన్నది మీకు నేను చెప్తాను. అలాగే హైదరాబాద్ గురించి అడుగుతున్నారండి. అసలు నేనైతే ఆగస్టులో వద్దామని అనుకున్నాను, కానీ రేపు జూలై నెలలో 15, 16 తారీఖులో నేను హైదరాబాద్లో ఉంటాను. మీకు ఎవరికైనా డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలంటే తీసుకోండి. నేను ఏలూరులో కూడా మ్యాక్సిమం ఆ టైంలోనే అందుబాటులో ఉంటాను. ఫోన్ అపాయింట్మెంట్లు అయితే మీరు ఎప్పుడూ తీసుకోవచ్చు. అలాగే పూజకు సంబంధించి శ్రావణ మాసంలో ఏం పెడతారమ్మా అనేసి అంటున్నారు. అది మీకు చెప్తారు త్వరలో. అలాగే కొంతమంది ఎందుకంటే ముందు బుక్ చేసుకున్నారనుకోండి, త్వర త్వరగా అంటే కట్టేసి మీకు పంపించేయడం అని ఉంటుంది. కొంతమంది ఆలోచించి ఆలోచించి లాస్ట్కి అనేటప్పటికి గమ్ముని పంపించడానికి స్టార్టింగ్కి మీరు వచ్చేటప్పటికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి వాళ్ళు మంచిగా చక్కటి ఇవి పెడుతున్నారు, తీసుకోండి. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే చక్కగా ఉన్నాయి. మనకి కావలసిన ఈ పూజకు సంబంధించి ఏమేం కావాలో భగవంతుడిని ఆరాధించడానికి అవన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. కాబట్టి అవన్నీ తెచ్చుకోండి. అలాగే మనీ బ్యాండ్స్ కాడి నుంచి తర్వాత ఎడ్యుకేషన్ బ్యాండ్లు, ఇవి వీటి వలన చాలామంది నాకు చెబుతున్నారు, అలాగే వాళ్ళకే చెప్తున్నారు. మీరు బాగుండాలని భగవంతుడి దయ వల్ల నేనే కదండి, చాలామంది మనం అందరం బాగుండాలని చేసే ప్రయత్నంలో ఇదొక చిన్న ప్రయత్నం. కాబట్టి మీరు తెప్పించుకుంటున్నారు, పెట్టుకుంటున్నారు, చాలా బాగుందమ్మా అని అంటున్నారు. చాలా చాలా సంతోషం. సరే, ఫస్ట్ తారీఖు ఎలా ఉంటుంది అమ్మా అంటే మనకి ఈ నెల వచ్చేటప్పటికి, జూలై నెల వచ్చేటప్పటికి ఫస్ట్ తారీఖు మీకు మంగళవారం వచ్చింది. అయితే భయపెడుతున్నానని మాత్రం అనుకోవద్దు. కాకపోతే చాలా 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 జాగ్రత్తగా ఉండండి. మనకి గడిచిన మే, జూన్, జూలై ఈ 3 నెలలు అంటే మే కష్టపడ్డారు, తర్వాత జూన్ నెల కూడా చాలామంది ఇబ్బందులు పడ్డారు. నేనే మే నెలలోనూ జూన్ నెలలోనూ కూడా వీళ్ళు చనిపోయారు, వీళ్ళకి యాక్సిడెంట్ అయింది, ఇలాగా అలాగే మా పిల్లలకు కూడా యాక్సిడెంట్ అయింది అన్న సంగతి కూడా మీకు తెలుసు. ఇలాగా చాలా వింటం అనేది జరిగింది. అలాగే నేను కూడా మనస్తాపానికి గురయ్యాను. అంటే ఈ భగవంతుడు అంటే కాలం ఎవరిని వదిలిపెట్టదు.
అందు గురించి మనం ఏం చెయ్యాలి అని అంటే ఆ కాలానికి అనుగుణంగా మనం ప్రయాణం చేస్తూ భగవంతుడి పాదాలు గనక పట్టుకున్నాం అనుకోండి, ఆ పరమాత్మ కాలాన్ని ఏ రకంగానైనా తిప్పగలుగుతారు. కాబట్టి మనకి జూలై నెల వచ్చేటప్పటికి చాలా కష్టకాలం, చాలా గడ్డుకాలం, చాలా ఇబ్బందులతోటి ఒక రకంగా చెప్పాలి అని అంటే అన్ని రకాలుగా ఉంది. అయితే భయపడకుండా మీరు ఏం చేస్తారు అని అంటే ముందే తెప్పించుకోండి. ఏంటి? కందులు, తర్వాత మీకు వచ్చేటప్పటికి గోధుమలు, ఈ రెండు జాగ్రత్తగా రాసుకోండి. లేకపోతే కందులు కేజింపావు, అలాగే గోధుమలు కూడా కేజింపావు తెప్పించుకుని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుంటాం కదా, నానబెట్టేయండి. ఇవి రెండు కూడా 2 రోజులు ముందే నానబెట్టేసుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఆ రోజున మీరు ఏం చేస్తారంటే ఎర్రటి పువ్వులు తెచ్చుకోండి. ముందే ఎర్రటి పువ్వులు తెచ్చుకోండి. అమ్మవారికి వచ్చేటప్పటికి మీరు ప్రసాదంగా పరవన్నాన్ని నివేదన చెయ్యండి, అంటే పాయసాన్నాన్ని నివేదన చెయ్యండి. చేసి అమ్మ దగ్గర కూర్చుని ఈ ఎర్రటి పువ్వులతోటి అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చేసుకోండి. ఇక్కడికి ఇంట్లో చేసే పని, అలాగే స్వామివారికి అమ్మవారికి ఈ ప్రసాదాన్ని నివేదన చేసేయండి. మీరు గుడికి వెళతారు కదా, గుడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే మల్లెలు కానీ జాజులు కానీ ఇలాగ సువాసన వచ్చిన పువ్వుల్ని పట్టుకెళ్ళి చక్కగా అక్కడ కూర్చుని అప్పుడు మీరు ఏం చేస్తారంటే కనకధార స్తోత్రాన్ని 3 సార్లు పారాయణం చేయండి. మ్యాక్సిమం 3 సార్లు తగ్గకుండా పారాయణం చేసేటట్టు, ఇంకా ఎక్కువ చేస్తే మరీ మంచిది. ఎందుకంటే ఈ నెల చాలా చాలా జాగ్రత్తగా ఉండమని అమ్మ నేను భయపడుతున్నాను అనుకుంటున్నారో ఇంకోటో ఇంకోటో కానీ మీరు బాగుండాలి కాబట్టి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ అమ్మని ప్రార్థిస్తూ చదవండి. అలాగే ఈ గోధుమలును తర్వాత మీకు కందులు ఉన్నాయి కదా, వీటిని ఏం చేస్తారంటే మధ్యాహ్నం 1 గంట దగ్గర నుంచి సాయంత్రం 4 ఈ టైంలోనే మాత్రం మీరు శుభ్రంగా కడిగేసేసి నీళ్ళన్నీ వాడదేవేసిన తర్వాత అందులో అంతంత బెల్లం కలిపి, ఏది గోధుమలును మీరు వచ్చేటప్పటికి కందులు కలపకండి, కలిపినా పర్వాలేదు, అంతంత బెల్లం ముక్క కలిపితే అంత బెల్లం ముక్క కలపండి. ఏది ఈ రెండు కలిపేసిన తర్వాత లేదని అనుకుంటే విడివిడిగానైనా సరే అంత బెల్లం ముక్క అంత బెల్లం ముక్క అందులో అందులో కలిపేసి వీటిని పట్టుకెళ్ళి చక్కగా ఆవు చుట్టూ ప్రదక్షిణ చెయ్యండి. మీకు ప్రదక్షిణ చేసే అవకాశం ఉంటే చెయ్యండి, లేదంటే అక్కడ నుంచుని ఆత్మ ప్రదక్షిణకైనా సరే దండం పెట్టుకున్న తర్వాత మీ కష్టాలు ఏమున్నాయో ఆ కష్టాలు తీరాలని, అప్పులు తీరాలని, అలాగే ఈ నెలంతా కూడా హెల్త్ విషయంలోనూ, డబ్బు విషయంలోనూ, తర్వాత ఫ్యామిలీ విషయంలోనూ, ఇలాగన్నిటిలోనూ కూడా మీరు అనుగ్రహించండి స్వామి అనేసి మీకు ఏదైతే ఉందో అవన్నీ చెప్పుకుని అప్పుడు ఏం చేస్తారంటే చక్కగా ఈ రెండు ధాన్యాలని కూడా ఆవుకు పెట్టేయండి.
ఈ ఆవుకు పెట్టేసిన తర్వాత కాసేపు అక్కడ కూర్చుని మళ్ళీ మీరు కనకధార స్తోత్రం చదువుకుంటారా, గోవిందనామాలు చదువుకుంటారా, చదువుకున్న తర్వాత చక్కగా ఇంటికి వచ్చేయండి. ఇలాగా మీరు మళ్ళీ చెబుతున్నాను, 1 గంట దగ్గర నుంచి 4 ఈ టైంలోనే ఈ ధాన్యం అనేది పెట్టాలి. మీరు పొరపాటున గనక ఉదయం గనక పెడితే ఏదైనా ఆ ఇబ్బందులు గనక కలిగితే అది అంటే దాన్ని ఏమంటారు, దానికి బాధ్యురాల్ని నేను కాదు. ఎందుకని అంటే కొన్ని కొన్ని టైముల్లో పెడితే ఇబ్బందులు వస్తాయి అని నాకు తెలుసు కాబట్టి వద్దమ్మా అని ముందే హెచ్చరించేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రేపు వచ్చే 1st తారీఖుని చాలా జాగ్రత్తగా చేసుకుని ఇప్పుడు నేను చెప్పిన ధాన్యాన్ని పెట్టుకుని చక్కటి సంపదలతోటి ఆనందంతో సంతోషంగా ఉండాలని ఆ స్వామిని వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.